అన్ని యుగముల కంటే కూడాను ఈ కలియుగం అనేటువంటిది మహా పవిత్రమైనటువంటిది.
Of all the yugas and the epochs, this Kali Yuga, this epoch is the most sacred.
నాస్తి నాస్తి మహాభాగ కలికాల సమం యుగం స్మరణాత్ చింతనాదేవ ప్రాప్నోతి పరమాం గతి. ఈ పరమగతిని పొందడానికి కలియుగము మహా సులభమైనటువంటి మార్గం.
There has been no epoch which can be compared to Kali Yuga, because in Kali Yuga it is the easiest way to get salvation.
కృతయుగ, త్రేతాయుగ, ద్వాపరయుగములందు దైవత్వమైనటువంటి దానిని గుర్తించుకోవటం చాలా కష్టమైనటువంటి విషయం.
In the yugas that have gone by, Krita Yuga, Treta Yuga and Dwapar Yuga, it was a very difficult matter to recognize God.
గుర్తించుకున్నటువంటి వ్యక్తులు కూడాను ఆ అవతారం యొక్క స్వరూపం చేత సన్నిహిత సంబంధాన్ని అనుభవించుకోలేకపోయారు.
Even those individuals who recognized God, by being close to the avatar at that time, they could not experience.
నిజముగా ఈ కలియుగమునందు మీరెంత ధన్యులు.
Truly, in this Kali Yuga,
నిరంతరము కూడాను నిత్య సత్యమైనటువంటి యొక్క ఆనంద స్వరూపంతో మీరు ఆడుకుంటూ పాడుకుంటూ ఆనందాన్ని అనుభవిస్తున్నారు.
in the Kali Yuga, you are very fortunate and you are being close to the form which is a permanent embodiment of bliss and happiness.
ఇది కేవలము పాంచభౌతికమైనటువంటి యొక్క శరీరం కాదు.
This body is not merely the five elemental body.
కేవలం ఈ శరీరము పుట్టి ఉండవచ్చును కానీ నేను పుట్టలేదు. శరీరమునకు 54 సంవత్సరమని చెప్తున్నారే కానీ నాకు వయసు లేదు.
This body was born 54 years ago. I was not born 54 years ago. They say that this body has age. I have no age.
చావు పుట్టుక లేనట్టి శాశ్వతుడు,
I am one who has neither birth nor death.
ఆది మధ్యాంతరహితుడు అనాదివాడు.
The original source is one which has neither a beginning.
నేను చావక పుట్టక చంపబడక,
He is neither killed nor born.
చావక పుట్టక చంపబడక
He is neither killed, he is neither born.
సర్వదా ఆత్మరూపుడయుండు సాయి ఎప్పుడు అన్నాడు.
Sai at all times will have the form of Atma.
ఏ విధమైనటువంటి యొక్క విరుద్ధ భావములు ఒకవైపున పర్వతముల వలె పెరుగుతుండగా మరొక వైపున దీని అభివృద్ధి భావములు మరింత హిమాలయముల వలె పెరుగుతూ ఉంటున్నాయి.
While the contrary ideas and objections are growing like a mountain on one side, the good ideas and affections are also growing like a mountain on the other side.
అయితే ఈ పెరుగుటకు గాని ఈ తరుగుటకు గాని నేను ఏమాత్రము చెలించడం లేదు.
But either by this growth or by this diminution, I do not change at all. I am not affected at all.
Gokak కూడాను కొన్ని నిమిషముల పూర్వము చెప్పాడు, రెండింటిపైన రెండు హస్తములు పెట్టుకుని ఉంటాను.
Gokak also mentioned a few minutes ago
మంచిని ఆశీర్వదిస్తున్నాను, చెడ్డను ఆశీర్వదిస్తున్నాను.
that I stay With my two hands on these two,
కారణమేమనగా చెడ్డ ఒకవైపున పెరిగినప్పుడే మంచికి విలువ అధికమవుతుంది.
I bless the good, I bless the bad. The reason is,
వజ్రమునకు అనేక విధమైనటువంటి కోతలు జరిగినప్పుడే విలువ కూడాను అధికమవుతుంది.
it's only when a piece of diamond is cut in many ways, its value increases.
కాసిన చెట్టులకే రాళ్లు దెబ్బలు,
It's only a tree which is fruit-bearing will have fruit.
కాయని వృక్షాన్ని ఎవ్వరు కూడాను ఆశించరు.
A tree which has no fruits, nobody cares for.
కనుక దూషణ లేకపోతే దుడ్డైనా పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది.
So, if there is no blame, then at least we will have to pay some people to blame us.
చీకటియే లేకుండా వెలుతురు యొక్క ప్రకాశమునకు విలువనే ఉండదు.
If there is no darkness, there is no value for brightness.
కనుకనే యుగ యుగముల నుండి దైవత్వం అనేటువంటి యొక్క దివ్యత్వము వచ్చినప్పుడంతా కూడాను ఈ విధమైనటువంటి రెండు బ్యాలెన్స్ తప్పినటువంటి యొక్క మార్గము, అనగా మంచి చెడ్డలు అనేటువంటి రెండు చక్రాలు దీనికి అతికించుకునే వస్తుంటారు.
In all the epochs, whenever there was manifestation of divinity, good and bad have been the two wheels and they have been moving together.
అయితే ఈ మంచి చెడ్డలు ఏమిటి?
But what are these good and bad?
మంచి చెడ్డలు రెండు కూడాను ఒక్కటే.
Good and bad are both one and the same.
మంచి చెడ్డలు రెండును కలిసి ఉండు.
They will always be together.
వీని విడదీయ ఎవ్వరి వశము కాదు.
It is not possible for anyone to separate.
చెడ్డ ప్రత్యేకముగా ఎందు చూడబోము, మంచి ఫలించలేని చెడ్డ ఎందు.
You can never see evil alone. The fructification of good is called bad.
ప్రతి ఒక్కటి కూడా చెడ్డ ఫలిస్తే మంచి అంటున్నాము, మంచి ఫలిస్తే చెడ్డ అంటున్నాము.
Whenever evil fructifies, we call it good. Whenever good fructifies, we call it bad.
ఒక్క సూర్యోదయం అయినప్పుడు పగలుగా మనము అనుభవిస్తున్నాము.
When there is a sunrise, we experience it as a day.
సూర్యాస్తమం కాగానే రాత్రి అని మనం భావిస్తున్నాము.
When there is a sunset, we think it is night.
ఈ డే అండ్ నైట్, రాత్రి పగలకు ఒకే సూర్యుడే.
Both for day and night, the sun is only
ఒకటి ఉదయము, రెండవది అస్తము.
one. One is rising, the other is setting.
కనుక సుఖమనేటువంటిది అస్తమించినా దుఃఖమనేటువంటిది ప్రకాశిస్తుంది.
Thus, if sorrow diminishes, then happiness.
దుఃఖమనేటువంటిది అస్తమించినా సూర్యుడు అనేటువంటిది ఆనందం అనేటువంటిది ఉదయిస్తుంది.
If sorrow disappears, happiness.
కనుక ఉదయాస్తమయములు రెండూను అనేటువంటి యొక్క సమాన తత్వాన్ని మనం ఈనాడు అభివృద్ధిగా ఉంచుకోవాలి.
Thus, the feeling that the rising sun and the setting sun are one and the same should be promoted in us.
ప్రేమ స్వరూపులారా, కనుక దినదినాభివృద్ధి నందుతున్నటువంటి యొక్క సాయి సంస్థల యొక్క విశిష్టతను ఎవరు ఏ విధంగా కూడాను దానిని విమర్శించినప్పటికీ మనం ఏమాత్రం కూడాను దానిని లక్ష్యము చేయక మన యొక్క లక్ష్యాన్ని మాత్రం వదలక దివ్యమైనటువంటి మార్గాన్ని అవలంబించి ఈ చిక్కినటువంటి యొక్క ప్రాప్తిని, దక్కించుకున్నటువంటి ప్రాప్తిని పవిత్రంగా గావించుకునేటువంటి ప్రయత్నానికి మీరు కోరుకుంటారు. అప్పుడే మీరు ధన్యులవుతారనే యొక్క సత్యాన్ని నేను నిరూపిస్తూ నా ప్రసంగాన్ని విరమిస్తున్నాను.
Prema Swarupa, the Sathya Sai organizations which are growing from strength to strength day after day, people may criticize, but you devotees, not caring for the criticisms that come about, that you will enjoy divine bliss from day to day by your own confidence and not miss the opportunity of being close to divinity which you have got and not to be able to use it. I hope and bless that you will be able to use it.
ప్రతి వ్యక్తి కూడాను ఆధ్యాత్మిక చిత్తముతో పాటు సేవా యొక్క భావమును కూడాను మీరు అభివృద్ధి గావించుకోవాలని నేను ఆశిస్తున్నాను.
I am hoping that every individual, along with his spiritual thought, will also develop the service need in his mind.
తోటి సోదరులైనటువంటి యొక్క మానవుల యొక్క పరిస్థితులు కూడాను మనం గుర్తించి సమాజ సేవలో మనము ప్రవేశించాలని కూడాను నేను ఆశిస్తున్నాను.
I am hoping that you will recognize the difficulties of the fellow human beings and you will take to serving a needy fellow.